Audio Jungle.
ఏ విషయం అడిగినా సరే మనం బతకాలి. మంచిగా గట్టిగా ఓకేనా?
టాస్క్ ఏంటి అంటే, listen to me very carefully. నేను స్టార్ట్ అనగానే ఉరకడం కాదు, స్టార్ట్ 1, 2, 3 అన్నప్పుడు వెళ్ళాలి, ఓకేనా? ఇంకా ఇన్స్ట్రక్షన్స్ చెప్పలేదు, రిలాక్స్. సో ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, మళ్ళీ సేమ్ మీ పేరెంట్స్ దగ్గరికి. Start now. Come on. Yes, yes, yes. ఇంకా ఉన్నాయి, ఇంకా టాస్క్.
दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु। शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः। दीपज्योतिर्
స్టార్స్ అవార్డ్స్ 2025. మనము మొదలై సంవత్సరం పాటు రోజులో సంవత్సరం పాటుగా యనమల డెవలపర్స్తో కొంతమంది స్పెషల్ పీపుల్ అసోసియేట్ అయి ఉన్నారు. And
Good evening, friends. Come on. All my dear friends. So, this is Sunil Arya. So, అందరు ఇక్కడే ఉన్నారా? ఎస్ are no? అందరు ఇక్కడే ఉన్నారా? ఇక్కడే ఉండి మరి ఎక్కడెక్కడో ఉన్నారా? Are you getting my point? నేనేమంటున్నా అంటే, సో మనం ఇక్కడే ఉంటాము, బట్ మన మైండ్ ఇక్కడ ఉండదు. మన లైక్ మన ఆఫీస్ టెన్షన్ కావచ్చు, ఫ్యామిలీ టెన్షన్ కావచ్చు, whatever. Yes or no? So please friends, so మనం అందరం మన ఫ్యామిలీ ఈవెంట్కి వచ్చినాం కాబట్టి, సో అవన్నీ పక్కన పెట్టి మన ఈ ఫ్యామిలీ ఈవెంట్ని సక్సెస్ చేయాలి. సో మనందరం ఈ ఫ్యామిలీ ఈవెంట్లో అందరం మనము హ్యాపీగా దీన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకేనా? సో ఫ్రెండ్స్, ముందుగా మీరు పిలవగానే మా కోసం వచ్చినటువంటి మా సింగిరెడ్డి నిరంజన్ గారికి, సో మేము పిలవగానే వచ్చిన ఇక్కడ ఉన్న
మాట.
చూసేకి అతిరసమగిడే ఉంటాడే నా సామే. బత్తాయి పత్తి పువ్వుల మగిలికంటాడే నా సామే.
ఏ బామ్మ బామ్మ కమ్మన్ సింగు ஏடி வந்தா கிங்கு டைலா டைலா கியூபிடுன்னு மாலை மாத்தி போடு ரிங்கு கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ நீ இல்லாத லைஃப் ரொம்ப சாரோ மாஸ்க் ஆஃப் சாரோ நம்ம பையன் தான் ஹீரோ சிங்கிங் டூயட்டு வேற யாரோ கப்பல கப்பல கோலு இவ சுகல சுத்தன கேளு ஏய் சங்கதி என்னன்னு கேளு இனி இவன் தான் ஆளு ஏய் நெத்திலி நெத்திலி மீனு ஆரோ நீ இல்லாத லைஃப் ரொம்ப சாரோ மாஸ்க் ஆஃப் சாரோ நம்ம சிங்கிங் டூயட்டு வேற யாரோ.
ఏ గోదావరి గట్టు మీద రామసలకావే, ఓ గోరింట కెట్టుకున్న సందమామవే. గోదావరి గట్టు మీద రామసలకావే, గోరింట కెట్టుకున్న సందమామవే. ఊరంతా చూడు విసిగే తల్లి నిద్రపోయింది. చేరకపోతే బాగుంటుంది అంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే నీతోటి కాకుండా ఆ బాధలు ఎవరు?
అవగాహనతోటి రియల్ ఎస్టేట్ లో కూడా సాధ్యమైనంత వరకు మీకు తెలుసు, చాలా చాలా మోసాలు జరుగుతుంటాయి. ప్రధానంగా రియల్ ఎస్టేట్ లో జరిగే నేరాలలో ఏ చిన్న ప్రాపర్టీలో ఒక్క ప్రాజెక్టులో మోసపోయినా దాదాపు అది మన సైకాలజీ ఎట్లుంటదంటే, వాడు మోసం చేస్తున్నాడు వేస్ట్, వీడు మోసం చేస్తున్నాడు వేస్ట్, లేకపోతే ఈ రంగం మంచిది కాదు వేస్ట్, ఆ రంగం మంచిది వేస్ట్. మనము కూర్చొని వేస్ట్ వేస్ట్ అంటే ఈ వ్యవస్థ మారదు. మనము కూర్చొని అది మార్చడానికి కావాల్సిన ఎటువంటి ప్రయత్నాలు చేయకుండా మారాలి మారాలి అంటే ఎలాంటి మార్పు జరగదు. అక్కడ కూడా బాధితుల లిస్టులో మనమే ఉంటాం, బాగు చేసే లిస్టులో మనం ఉండం. అప్పుడు నేను అనుకున్నా, దాన్ని దీన్ని కూర్చొని తిట్టే కంటే ఇంకా గంగట్లో చెప్పాలంటే గొంగట్లో కూర్చొని పెరుగు బువ్వ తింటూ ఎంట్రుకలు పడుతున్నదంటే ఖచ్చితంగా అది వెర్రితనం మనదే. ఆ గొంగట్ని వదిలే. ఇప్పుడు ఎక్కడైతే రియల్ ఎస్టేట్ లో మోసాలు జరుగుతుందని ఫీల్ అయితే అదే రియల్ ఎస్టేట్ లో నువ్వు వచ్చింది ఆ మోసాలను ఎందుకు అడ్డుకోవద్దు? అట్లా అడ్డుకోవాలనే ఉద్దేశంతో నేను యనమల డెవలపర్స్ నిర్మించా. అందుకే ఖచ్చితంగా మార్కెట్ లక్ష్యంతో నేను కొత్తగా వెంచర్ వేయడం కాకుండా 10 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం తక్కువ రేట్లకు తీసుకొని మళ్ళీ తిరిగి ఇప్పుడు అమ్ముకుందామంటే ఏ కంపెనీ కూడా ఇబ్బంది పడుతున్న వాళ్లకు అండగా ఉండాల్సిన బాధ్యత మనకు ఉందా లేదా? ఉందా లేదా? ఉంది అనే ఫీల్ అయ్యే కాబట్టి నేను ముందుకు వచ్చా. కాబట్టి మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేనంత తక్కువకు మీరు కొత్తగా పక్కనే ఒక కొత్త సేల్ ప్లాట్ ఉంటది. నేను చెప్తున్నా. సో ఉద్యోగం లేక ఉద్యోగాల కోసం కార్యాలయ చుట్టూ తిరిగే ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో ఈ నిరుద్యోగ యువతకు దాదాపు 5 లక్షల మందికి ఖచ్చితంగా మేము ఆదుకుంటామని చెప్పేసి మీ అందరి సమక్షంలో ఆపిస్తున్నా. దాదాపు 2.5 లక్షల మందిని కోటీశ్వరులను చేస్తాం. దాదాపు 2 లక్షలకు పైగా లక్షాధికారులను చేస్తాం. అట్లాగే ఎందరైతే నమ్ముకొని వచ్చిన ఆడబిడ్డలు ఉన్నారో గడప దాటకుండా, ఇంటి గడప దాటకుండా కూడా ఖచ్చితంగా వీళ్ళ ఈ లక్ష్యంతో ముందుకెళ్తున్న యనమల డెవలపర్స్ ను మనస్ఫూర్తిగా మీరు అభినందించాలని, ఆశీర్వదించాలని కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే. నా సోదరుడు, నాతో పరిష్ట మిత్రుడు ఉన్న యోగి గారిని ఒకసారి నా తేడా లేకుండా నవ్విస్తూ ఎంటర్టైన్ చేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతూ.
జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్న మిత్రులు, ఒకసారి మనందరం కూడా చప్పట్లతోని ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తాం. నేను ఆయన వస్తుంటే ఇక్కడికి మా పిల్లల్ని, మా మనవరాళ్ళు తీసుకొని మా పక్కింటి ఆయన వచ్చి తల బాదుకుంటున్నాడు. నేను అడిగాను, మంచి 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 పేరే కదండి, వెరైటీ పేరు, మరి ఏంటి ప్రాబ్లం అన్నాను. అదేనయ్యా ప్రాబ్లం అన్నాను. ఏమిటి ప్రాబ్లం అన్నాను. ఏం లేదు, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడల్లా బుద్ధి లేదా అంకుల్, బుద్ధి లేదా అంకుల్ అని అడుగుతున్నారంట. నన్ను బుద్ధి లేని వాడిని చేసేశారు అని అన్నాడు. అందులో వాళ్ళ అబ్బాయి పరిగెత్తుకుని వచ్చాడు. నానా నాన్న అన్నాడు. ఏమిటి అసలే వర్రీడ్గా ఉంటే నీ గొడవ ఏంటి అన్నాడు. అంటే అమ్మా పులి, నానా పులి కథ ఉంది, అమ్మా పులి కథ లేదా నానా అని అన్నాడు. ఒరే అమ్మాయి కూడా అమ్మే రా పులి అని అన్నాడు. ఇలా చాలా గొడవలు జరుగుతుంటాయి. ఇందాక.